అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చూపించబోయే పూజ అయితే వెంకటేశ్వర స్వామి వారిది సప్త శనివారాల వ్రతం అండి. ఇదైతే చాలా మహిమాన్వితమైన వ్రతం అండి. ఇదైతే నేను ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ పూజ చేసిన తర్వాత కోరిన కోరిక అయితే తీరకుండా ఉండదు అని అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నానండి. ఎందుకంటే నేను ఇది ఎవ్రీ ఇయర్ కూడా వన్ టైం చేస్తూ ఉంటాను. నేను చేసిన ప్రతిసారి కూడా నా కోరిక అనేది స్వామివారు అయితే తప్పక తీర్చేవారండి. ఈ ఇయర్ అయితే ఈ పూజ చేస్తున్నాను. ఇది ఆరో వారం పూజ. ఉన్న మిగతా వారాల పూజలన్నీ షార్ట్లో అయితే రిలీజ్ చేశానండి. ఇదైతే వీడియో చేద్దాం, ఫుల్లీ లెంత్ వీడియో అని చెప్పి చేశానండి. ఈ పూజకైతే పెద్దగా ఆడంబరం అంటూ ఏమీ ఉండదండి. స్వామివారు అయితే అలంకార ప్రియులు కాబట్టి పుష్పాలతోని తులసిమాలతో అలంకారం చేస్తే చాలండి, స్వామివారు అయితే పరవశించిపోతారు. ఈ పూజకంటూ ప్రత్యేక ఏమి అవసరం లేవండి. బియ్యం పిండితో చేసిన ప్రమిదలు అయితే కంపల్సరీగా ఉండాలండి. ఏడు వారాలు ఏడు ప్రమిదలు చేసుకోవచ్చు, లేదంటే ప్రతి వారం ఒక్కొక్క ప్రమిద చేసి ఏడు ఒత్తులేసి ఒక దీపంగా వెలిగించుకోవచ్చు. కానీ స్వామివారు అలంకార ప్రియులు కాబట్టి ఏడు ప్రమిదల్లో దీపాలు వెలిగితే ఆయన కొంచెం పరవశిస్తారని చెప్పి ఏడు ఏడు ప్రమిదలు చేసుకుని ఏడు ఒత్తులు వేసుకుని దీపం చేసుకుంటే మంచిదండి. ఈ పూజకైతే ముందుగా పీఠం పెట్టి పీటకు పసుపు రాసుకుని బొట్లు పెట్టి దానిపైన ఎరుపు వస్త్రాన్ని ఒకటి పెట్టుకొని స్వామివారి చిత్రపటాన్ని పెడితే చాలండి. ఆ చిత్రపటానికి వచ్చేసి తులసిమాలని వేసి పుష్పాలతో అలంకరిస్తే స్వామివారు అలంకార ప్రియులు కదండి. అలంకరణకి ఎక్కువగా ఎక్కువగా అయితే అలంకరణ చేసుకోవాలండి. తులసిమాల అయితే కంపల్సరీ, బియ్య పిండితో చేసిన ప్రమిదలు కూడా కంపల్సరీ అండి. వీటికి నైవేద్యంగా అయితే స్వామివారికి నైవేద్యంగా అయితే ఏమైనా చేసుకోవచ్చు. కానీ నల్ల నువ్వులు నల్ల నువ్వులు నల్ల ద్రాక్ష పళ్ళు పెడితే మంచిదండి. ఎందుకంటే శనీశ్వరు వారు స్వామివారి దగ్గర వరం తీసుకుంటారు. అది అనేది పూర్తిగా అయితే కథలో ఉంటుందండి. దానికోసం అని చెప్పేసి శనీశ్వరుడికి నలుపు నైవేద్యంగా పెడతాం కాబట్టి ఇక్కడ కూడా పెట్టొచ్చండి, పెట్టాలండి. ఇదైతే బియ్యం పిండి అండి. బియ్యం పిండిలో కొంచెం బెల్లం, పాలు, అరటిపండు నలిపి ముద్దలా చేసుకుని ప్రమిదలు చేసుకోవాలి. ప్రమిదలో నువ్వుల నూనె వాడుకోవచ్చు, నెయ్యి అయినా వాడుకోవచ్చు అండి. నేనైతే రెండు వాడాను. కల వ్రతం కాబట్టి కలసం పెట్టుకొని చేస్తే మంచిదండి.
ఈ వ్రతం చేసిన తరువాత కోరిన కోరిక అయితే తీరదు అని అయితే మాత్రం ఏమీ ఉండదండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, పిల్లలు, సంతానం, ఎలాంటి కోరికైనా సమ్మతంగా ఉన్న కోరికనైతే తప్పకుండా స్వామివారు అయితే తీరుస్తారండి. అదైతే నేను ఓన్ ఎక్స్పీరియన్స్, నాకు ఎవ్రీ ఇయర్ కూడా వన్ టైం అయితే చేస్తూ ఉంటానండి. సప్త శనివారాల వ్రతం ఒకటి, పదహారు సోమవారాల వ్రతం ఒకటి. పదహారు సోమవారాల వ్రతం అయితే ఇంతవరకు అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయలేదండి. ఈసారి స్టార్ట్ చేసేటప్పుడు అయితే ఎవ్రీ వీక్ పూజ అనేది షార్ట్ షార్ట్లో రిలీజ్ చేసి టోటల్ పూజ అనేది ఈ పూజ టైప్లోనే ఒకసారి అయితే వీడియో చేస్తానండి. ఈ పూజ చేశాక అవకాశం ఉండి ఉండవా ఉండగలము అనుకునే వాళ్ళైతే ఉపవాసం చేయొచ్చండి. లేదు అనుకుంటే ఒంటి పూటతో అయినా సరిపెట్టచ్చు.
ఈ అమ్మాయి ఏం అస్సలు మర్చిపోలేను.
లేదు కొందరికి అనారోగ్యాల రీత్యా ఉండలేము అనుకునే వాళ్ళకి ఏం కాదండి. కాకపోతే ఈ పూజ అనేది మాత్రం ఎర్లీ మార్నింగ్ చేయాలి. ఫైవ్ థర్టీ లోపు అయితే కంప్లీట్ చేసుకునేటానికైతే మాత్రం ట్రై చేయండి. ఆ టైంలో వ్రతం అనేది చేస్తే మంచిది. లేదు వీలు కానప్పుడు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోండి. కాకపోతే ఎర్లీ మార్నింగ్ అయితే మంచిదండి. పదహారు సోమవారాల సారీ అండి సప్త శనివారాల వ్రతం అని చెప్పి ఒక వెంకటేశ్వర స్వామి వారి సప్త శనివారాల వ్రతం అంటే బుక్ అనేది బుక్ పూజా సామాగ్రి దొరికే స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఆ కథ ఆ బుక్ తెచ్చుకొని ఎవ్రీ వీక్ కూడా ఆ కథలో యాజ్ టీజ్గా ఉన్నది చేసుకుంటే సరిపోద్ది. అందులో కూడా ఏముండదండి. బియ్యం పిండి ప్రమిదలు, నల్ల నువ్వులు, నల్ల ద్రాక్ష పళ్ళ కోసమే ప్రత్యేక ప్రత్యేకించిగా ఉంటుంది. అది తెచ్చి అయితే మీరు స్వామివారి వ్రతం అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇంకో ఆప్షన్ అండి, ఏడు వారాలు చేయలేము అనుకునే వాళ్ళు ఏడు వారాలు కలిపి ఒక వారంగా కూడా చేసుకోవచ్చు. వీలు కాని వాళ్ళు, అలాని వీలు కాకపోతేనే చెయ్యండి. ఏ వారం పూజ అనేది ఆ వారం ప్రతిఫలం అయితే ఉంటుంది కంపల్సరిగా. సో ఏ వారం పూజ ఆ వారం చేసుకుంటే మంచిది. నల్ల నువ్వుల ప్రసాదం అండి ఇది.
Bye bye Devisha. Come on Devisha.
Book చదువుకొని కథ అయితే పూర్తి చేసుకోవచ్చండి. ఆ వారంకి అయితే స్వామివారికి స్వామివారు నాకు ఇచ్చే అవకాశం వరకు అయితే ఆ ప్రసాదాలు అనేవి అయితే చేసుకోగలిగానండి. ఇది ఆరో వారం పూజ. నెక్స్ట్ వచ్చేసి ఉద్యాపన పూజ అయితే వీడియో చేస్తానండి. ఏడు వారాలు పూర్తి చేసిన తర్వాత ఉద్యాపన అనేది ఎలా చేయాలి అనేది కూడా అది కూడా వీడియో అయితే చేస్తానండి. ప్రస్తుతానికైతే ఆరో వారం పూజ అయితే పూర్తయింది. ఏడు వారాలు వ్రతం పూర్తి చేసిన తర్వాత స్వామివారు వడ్డీ కాసుల వారు కాబట్టి వడ్డీగా ఎనిమిదో వారం అయితే ఆయనకి చేయాలండి కంపల్సరిగా.